ఇది తల మీద ఒక ప్రధాన యాచకుడు తల మీద పరిమళ తైలం పోయిబడిందట అది గడ్డముల మీదగా దిగిందట అది రొమ్మును తాకిందట శరీరాన్ని తాకుతుందట కాళ్ళ దగ్గర దాకొచ్చింది ఎందుకు కాళ్ళ దగ్గర దాకా పంపించాడంటే ఆ స్థానం అందు కదా రాకబోతు మనబూతికేంటి మన తల భాగం కాదుగా గడ్డం కూడా కాదుగా ఆఫ్ మనం మోకాళ్ళ కూడా కాదు ప్రజలు పాదాల దగ్గర ఉన్నారు అలా తడపడానికి అక్కడి నుంచి దిగిచ్చిందని ప్రభుత్వతో మాట్లాడే వరే నీ స్థానం నువ్వు గుర్తు చేయక్కరు నాకు తెలుసురా నువ్వు దుమ్మునంటున్నావు ధూళివంటున్నావు పెంటు గుప్పుల మీద ఉన్నాయా ఎందుకు పనికిరాను అంటున్నావు పనికిరాను వాళ్ళు ఎక్కడ ఉంటారు తెలుసా పనికిరాణోళ్ళు పాదాల దగ్గర ఉంటారు ఆ పాదాలను కూడా ఇక్కడ తైలు వచ్చి తడిపిందంటే ఇక్కడ దైవజనులకి మనకి ఎంతో సమానంగా దేవుడు కృపను చూపిస్తున్నాడంటే ఎంత సమానమైన కృప ఇస్తున్నాడంటే ఈ రోజున సంఘానికి అలెల్లో నాకు సమస్యలు ఉన్నాయి నాకు శ్రమలు ఉన్నాయి నాకు ఇబ్బందులు ఉన్నాయ్యా నాకు సమస్యలయ్యా నాకు శ్రమలయ్యా నాకు అప్పులయ్యా నేను అప్పులు బాధలో ఉన్నాను శ్రమ మీద అయ్యా అయితే ఏడుస్తున్న ఓ సహోదరి సహోదరుడా ఒకవైపు ఈ పగటి పూట సంతోషించవలసిన విషయం ఏంటో తెలుసా నిన్ను తడపడానికి దేవుడు పాదాల దగ్గ దిగి వస్తున్నాయా నిన్ను తలపడానికి పరిమళ నీ కోసమే కేవలం కోసమే నా కోసమే నేను దుమ్మునయ్యా తూలి మీద పడవేసిన కదా కదా నీ కోసం ఇక్కడ దాకా వచ్చాడు నీ కోసం ఇక్కడ దాకా వచ్చాడు అయితే పగట అందరం తడిచిపోతున్నా పరిమళ తైవ మనందరూ తడిపేస్తుంది పరిమళ తైవ తడిపేస్తుంది ముద్ద ముద్దగా ముద్ద ముద్దగా తడిచి తడిచి తేలాడుతున్నా